స్వస్థ నారీ సశక్త పరివార్ మెడికల్ క్యాంపు కార్యాలయంలో భాగంగా కొమరోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో ఏడు చోట్ల మెడికల్ క్యాంపులను పూర్తి చేసినట్లు వైద్యశాల మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో చివరి మెడికల్ క్యాంపు కొమరోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించబడింది. ముఖ్య అతిథులుగా మండల తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి సత్యం పాల్గొన్నారు. వారు చిన్నారులకు వ్యాక్సిన్లు వేయించి గర్భిణీ మహిళలకు పోషక పదార్థాలను అందజేశారు. వైద్య శిబిరంలో డాక్టర్ చంద్రశేఖర్ నేతృత్వంలో అన్ని రకాల వైద్య పరీక్షలు చేయబడ్డాయి. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, సిహెచ్ఓలు, వైద్యశాల సిబ్బంది కూడా పాల్గొన్నారు. ప్రజలకు ఉచితంగా మందులు పంపిణీ చేయబడ్డాయి. మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి, ఎండిఓ సత్యం మహిళల ఆరోగ్య రక్షణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చర్యలను అభినందించారు. డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనకి గత పది రోజుల నుండి కూడా ఇది స్వస్థ నారి సశక్త పరివార్ కార్యక్రమం కింద ఈ ప్రతి విలేజ్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో అలాగే పిహెచ్సిలో హెల్త్ క్యాంప్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఎక్కడైతే మహిళ ఎక్కడైతే మహిళ ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుందో ఆ కుటుంబము బలంగా దృఢంగా ఉంటుందనే ఉద్దేశంతో మనకి కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వము ఈ క్యాంపులు కండక్ట్ చేయడం అని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనము పదిహేడు నెల ఈ ఈ సెప్టెంబర్ పదిహేడు నుంచి మన పిఎస్సిలో క్యాంపులు అయితే కండక్ట్ చేస్తున్నాము. ఈ రోజుకి ఇరవై తొమ్మిదిన లాస్ట్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మనకి ఈ క్యాంపులు ఏంటంటే మహిళలకి సంబంధించి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ, అలాగే హైపర్ టెన్షన్ స్క్రీనింగ్, ఎవరికైనా బీపీ లక్షణాలు కానీ అట్లా ఏమైనా ఉంటే ప్రతి ఒక్కరికి స్క్రీనింగ్ చేయడం జరిగింది. అలాగే టీబీకి సంబంధించిన లక్షణాలు ఉన్న వాళ్ళకి స్క్రీనింగ్ చేయడం, సికిల్ సెల్కి సంబంధించిన లక్షణాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి స్క్రీనింగ్ చేయడం. ఓవరాల్గా మనకి మొత్తం మన పిహెచ్సిలో ఏడు క్యాంపులు అయితే కండక్ట్ జరిగింది. దానికి సంబంధించి ఏడు క్యాంపుల్లో మనకి ఓవరాల్గా ఒక థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీ మెంబర్స్ని అయితే స్క్రీనింగ్ చేయడం జరిగింది. దాంట్లో తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మందికి బీపీను మరియు షుగర్ పరీక్షలు చేయడం జరిగింది. అలాగే ఈ రక్తహీనత మహిళల్లో ఎక్కడైతే రక్తహీనత ఎక్కువ ఉంటుంది కాబట్టి మన విలేజ్ల్లో వాళ్ళకి సంబంధించి పదకొండు వందల మూడు మందికి ఈ రక్తహీనత పరీక్షలు చేయడం జరిగింది. అలాగే నూట పదిహేడు మందికి ఈ టీబీ లక్షణాలు ఎవరికైతే కనిపించాయో వాళ్ళందరికీ పది నూట పదిహేడు మందికి టీబీ పరీక్షలు చేయడం జరిగింది. అలాగే సికిల్ సెల్ ఎనీమియాని మనకి ఎక్కడైతే ట్రైబల్ పీపుల్ ఉంటారో అక్కడ ఈ సికిల్ సెల్ ఎనీమియా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఆ ఏరియాలో ఇరవై ఎనిమిది మందికి సికిల్ సెల్ ఎనీమియాకి సంబంధించిన పరీక్షలు కూడా చేయడం జరిగింది. అలాగే మనకి సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్స్కి సంబంధించి అటువంటి లక్షణాలు ఉన్న మూడు వందల యాభై రెండు మందిని పరీక్షించడం అయితే జరిగింది. అలాగే ఓరల్ క్యాన్సర్కి సంబంధించి నూట ముప్పై ఆరు మందిని పరీక్షించడం జరిగింది. ఓవరాల్గా మనకి ఈ క్యాంపును అయితే అన్ని విలేజ్ల్లో సద్వినియోగం అయితే చేసుకోవడం జరిగింది. ఫర్దర్గా కూడా మనకి ఈ ఈ స్క్రీనింగ్కి సంబంధించి ఎవరికైనా కూడా ఇట్లా మనకి ఏదైనా క్యాన్సర్ లక్షణాలు కానీ లేకపోతే రెండు వారాలకు మించి దగ్గు కానీ, ఇట్లాంటి ఏ అయితే మనకి ఏదైనా లక్షణాలు కనిపిస్తే గిన వాటిని అశ్రద్ధ చేయకుండా ఇమీడియట్గా మన పిహెచ్సిలో ఇటువంటి ఈ పరీక్షలు అనేది రెగ్యులర్గా అయితే జరుగుతూనే ఉంటాయి ఇవి. అటు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మనకి ఎప్పుడైనా మనకి ఇటువంటి లక్షణాలు కనిపించినప్పుడు వాటిని అశ్రద్ధ చేయకుండా ఇమీడియట్గా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కొమరోలుకు వచ్చి ఆ పరీక్షలు చేయించుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎప్పుడైతే మనం ఎర్లీగా వాటిని ఐడెంటిఫై చేస్తామో ఈ క్యాన్సర్లు కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ ఫర్దర్గా అవి మన కాంప్లికేషన్స్కి దారి తీయకుండా వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంటే కానీ హెల్దీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. Thank you.